ఈరోజు దేవుని మాట, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, ఎన్నిక లేనివాడంట బలమైన జనమగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఈరోజు నువ్వు తిరస్కరించబడి ఉండవచ్చు, నువ్వు అవమానపడి ఉండొచ్చు, లేదా నువ్వు నిందల పాలై ఉండొచ్చు, నేను అందరూ త్రోసివేయచ్చు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, ఎన్నిక లేనివాడు బలమైన జనమగునని వాక్యం సెలవిస్తుంది కదా. అవును, ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి కష్టాలలో ఉన్నా కానీ నువ్వు దేవుని చెంతకొచ్చిన వాడైతే బలమైన జనముగా మారుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, బైబిల్ గ్రంథాలు కూడా యోసేపు గారిని చూసుకుంటే తన అన్నల ద్వారాగా ఎన్నిక లేని వాడిగా ఉన్నాడు, తిరస్కరించబడిన వాడిగా ఉన్నాడు. ఎన్నిక లేని యోసేపు బలమైన జనముగా మారినంటే తను ఒక రాజుగా మారాడు. అవును, తను ఒక ఏరియాని అంటే తను ఒక రాష్ట్రాన్ని పరిపాలించే ఒక నాయకుడిగా మారాడు. అవును, ఈరోజు మీరు ఎవరైనా కావచ్చు, దేవుని చెంతకొచ్చి దేవుని దగ్గర మొరపెట్టేవారు ఉంటే మాత్రం మీరు కూడా బలమైన జనముగా మారుతారని దేవుని వాక్యం ఈరోజు ఈ రీతిగా సెలవిస్తుంది.